హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు అయితే నేను ఉప్మా పల్లీ పచ్చడి చేశానండి. చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉప్మా చేసుకొని ఇలా పల్లీ పచ్చడి చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఉప్మా తినని వాళ్ళు, ఉప్మా ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ఉప్మా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది నైట్ డిన్నర్ కూడా చేసుకోవచ్చండి. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్గా ఉప్మా చేశాను. అది ఎలా చేశానంటే, ముందుగా ఒక కప్పు, ఒక గ్లాస్ నిండా ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఆ గ్లాస్ నిండా ఉప్మా రవ్వ తీసుకొని ఉప్మా రవ్వ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. కడాయి పెట్టుకొని ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఉప్మాలే కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత దీంట్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిగడ్డ అండి, ఒక ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఉప్మా. మీకు ఇష్టం లేకుంటే వేసుకోవద్దండి. మా ఇంట్లో అయితే పల్లీలు వేస్తే చాలా బాగుందని తింటారు. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీలికలు చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక టమాటా, తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నామండి. జీడిపప్పు పలుకులు వేసుకుంటే ఉప్మా సూపర్గా ఉంటుంది టేస్ట్. కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇవన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి, మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి, ఒక రెమ్మ. నేనైతే ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసానండి. మా ఇంట్లో కరివేపాకు అంటే బాగా ఇష్టంగా తింటారు. ఈ జీడిపప్పులు, పల్లీలు ఇవన్నీ వేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది ఉప్మా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా తాలింపు వేగింది కదా. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు నిండుగా ఉప్మా రవ్వ తీసుకున్నానండి. అందుకోసం అనేసి ఒక గ్లాస్ నిండుగా తీసుకున్నా కాబట్టి రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఇంకా కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. అంటే రెండు గ్లాసులకైతే మరీ పలుకు పలుకుగా ఉన్నట్టు ఉంటుంది, అందుకని కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీన్ని కరెక్ట్ రేషియో అంటే ఒక గ్లాస్కు రెండు గ్లాసులు వేసుకొని కొద్దిగా వేసుకొని, ఇది గోధుమ రవ్వ కాబట్టి కొద్దిగా ఎక్కువ వేస్తే, కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎసురు కాగుతుందండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే ఎసురు పొర్లుతుంది. ఇప్పుడు ఎసురు ఇలా కాగేటప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వ, అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ ఉప్మా రవ్వ వేసుకున్న తర్వాత ఇదైతే ఉంటలు కట్టదండి. మన గోధుమ బాంబే రవ్వ ఉంటుంది కదా, దాంట్లో అయితే గో ఉంటలు ఉంటలు కడుతుంది, దీంట్లో కట్టదు. అందుకోసం అనేసి కలుపుతూ వేయించాల్సిన అవసరం లేదు. అంతా ఒకటేసారి వేసేసుకొని కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసేటట్టు ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మామూలుగా అంతా బాగా కలుస్తుందండి. మసాలాలు అంటే మనం దాంట్లో వేసిన తాలింపులు తాలింపులో వేసినటువన్నీ బాగా కలుస్తాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని ఇంకా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇది చాలా బాగుంటుందండి. నైట్ డిన్నర్ కూడా చేసుకోండి, టిఫిన్ కనే కాకుండా చాలా బాగుంటుంది. మనం వేడివేడిగా ఉప్మా చేసుకొని తింటే దీంట్లోకి మామిడికాయ పచ్చడి కానీ పల్లీ పచ్చడి కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే దీంట్లోకి మీకు ఇష్టమైతే, మీకు కావాలనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మేమైతే ఎప్పుడు నెయ్యి వేస్తానండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. జీడిపప్పు అందు వేసినాం కదా, నెయ్యి వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా నెయ్యి వేసేసి ఏం కలపాల్సిన అవసరం లేకుండా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టేసి తర్వాత మూత తీసి చూడండి, ఉప్మా బాగా మగ్గిపోతుంది. ఈ నెయ్యి అంతా మొత్తం పట్టేసి ఉంటుందండి ఉప్మాకు ఫ్లేవరు, నెయ్యి ఫ్లేవర్ అప్పుడే తెలుస్తుంది మనకి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఈ లోపుగా మనము పచ్చడికి ప్రి ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, తర్వాత పల్లీలండి. నేను పల్లీ పచ్చడి చేస్తున్నానని చెప్పాను కదా, పల్లీలు వేసుకోవాలి. జీలకర్ర పల్లీలు కొద్దిగా లైట్గా వేగాలండి. లైట్గా వేగుతూనే మనము అంటే మన కారంను ఇష్టం బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసాను. మీకు కారం ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా రెండు పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే ఇంకా తక్కువగా వేసుకోండి. ఇంకా దీంట్లోనే ఒక ఆనియన్ తరిగి వేసాను లావు లావు ముక్కలుగా. ఇంకా పచ్చిమిర్చి, ఆనియను, పల్లీలు, జీలకర్ర ఈ నాలుగు కలిపి వేయించుతున్నాను. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసినామంటే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇది మగ్గేలోపు చింతపండు నానబెట్టుకుందామండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. చూడండి, ఇదైతే ఇంకా మగ్గి ఆల్మోస్ట్ మగ్గడానికి వచ్చేసింది. ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి కలుపుతున్నాను. ఒక ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. పల్లీలు అన్నీ మగ్గిపోతాయి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇంకొక మూడు నిమిషాల తర్వాత మూత తీస్తే బాగా మగ్గిపోయినాయి. ఇంకా పల్లీ పచ్చడికి వేయించుకోవడానికి అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఉప్మా కూడా చూడండి, ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిగా రావాలండి ఉప్మా. చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటే ఉప్మా చాలా బాగుంటుంది. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా మనం తినేటప్పుడు కూడా అది చల్లగైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసినాం కదా, నెయ్యి, జీడిపప్పులు, పల్లీలు ఇవన్నీ వేసినాం కదా, భలే ఉంటుంది ఉప్మా. ఇప్పుడైతే ఇవి పచ్చడికి అన్నీ చల్లగా అయిపోయినాయి, పచ్చిమిర్చి పల్లీలన్నీ. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మనం వేయించుకునేట్టు మొత్తం వేసేసుకొని దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లిపాయలను పొట్టు తీసి వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి పెట్టినాం కదా, ఆ చింతపండు రసాన్ని అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకు పల్లీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా అది ఇప్పుడు మనకు ఇష్టం ఉంటే తాలింపు వేసుకోవచ్చండి, లేకుంటే అలానైనా తినేసేయచ్చు. నేనైతే తాలింపు వేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఆయిల్లోనే వేగినాయి కాబట్టి మీకు ఇష్టం లేకుంటే తాలింపు అవసరం లేదు. ఇంకా నేనైతే తాలింపు వేస్తున్నా. కొద్దిగా జీలకర్ర ఆవాలు ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి కరివేపాకు ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను తాలింపు ఎందుకు వేస్తున్నానంటే ఈ ఎండుమిర్చి ఇప్పుడు నూనెలో వేగుతున్నాయి కదా, ఆ ఎండుమిర్చి నాకు ఉప్మాలో తినడం అంటే చాలా ఇష్టము, అందుకోసం అనేసి నేను తాలింపు వేస్తానండి. చూడండి, ఇలా పచ్చడిలోకి తాలింపు కాగిన తర్వాత వేసేసుకోవాలి. అంతే, వేడి వేడిగా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చడి ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉప్మాను ఇంకా ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేడివేడిగా తింటే అసలు మనం ఉప్మా నచ్చదు అనేదే ఉండదండి, నచ్చదు అనే ఫీలింగ్ కూడా రాదండి, అంత బాగుంటుంది ఉప్మా. చూస్తున్నారు కదా, వేడివేడిగా ఉప్మా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరే ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.